C M voice మీ nandam. ఈరోజు మన పత్రికా సమీక్షకి బాగా ఆలస్యం అయిపోయింది. బయట చినుకులు పడుతా ఉంది, అదేవిధంగా పేపరు అందుబాటులోకి దొరకలా, ఆలస్యం అయిపోయింది, క్షమించండి. అయినా మీరు పేపర్లు కొన్ని పేపర్లు చదివి ఉండొచ్చు, చదివి ఉండకపోయి ఉండొచ్చు. మామూలుగా అన్ని పేపర్లు చదవడం సాధ్యం కాదు కాబట్టి మనం మూడు పేపర్లు ముందు పెట్టుకున్నాము. ఇప్పుడు ముఖ్యమైన వార్తలు ఏమనేది ఈ పాటికే మీరు చూసుంటే క్షమించండి, మళ్ళీ చెప్తాను. ప్రధానమైన వార్తలు ఆంధ్రజ్యోతిలో భయపడొద్దు రండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు పిలిచారు ఢిల్లీలో. అక్కడ పారిశ్రామికవేత్తలతో సమావేశం జరిపి ఆంధ్ర రాష్ట్రానికి రండి, పరిశ్రమలు పెట్టండి అని చెప్పి పిలవడం, అదేవిధంగా ఈ పరిశ్రమలకు సంబంధించి ఇంతకుముందు మూడు పీల పబ్లిక్ ప్రైవేటు పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ యొక్క ఆహ్వానాన్ని పలికారు. ఇంతకు ముందులాగా కాదు, ఇప్పుడు మొత్తం కూడా చాలా పారదర్శకంగా ఉంటుంది, మీకు ఏం భయం లేదు, ఈ భూతాన్ని జగన్ భూతాన్ని రా రానియను అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఆ ఇది ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన కథనం. ఆ తర్వాత ఈ ఈ విషయం ప్రజాశక్తిలో కూడా పెట్టుబడులకి తలుపులు బారలు తెరిచాం రండి అని చెప్పి ఆహ్వానించడం. అక్కడే ఆ మూడు పీల స్థానంలో నాలుగు పీ విధానం అని చెప్పి రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యం, ఢిల్లీ పర్యటన అనంతరం మీడియాతో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పరావడం జరిగింది. ఆ అదేవిధంగా ప్రజాశక్తిలో ఒక వార్తా కథనం, చాలా ఇంపార్టెంట్ కథనం వచ్చింది. నీటి మాఫియా, నీటి మాఫియా అనేది ఈరోజు దేశంలో చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. ఇంతకుముందు నీట్ మాఫియా గురించి విన్నాము నిన్నటి వరకు, ఇప్పుడు నీటి మాఫియా అనేది చాలా ప్రాధాన్యత ఢిల్లీలో కానీ, అదేవిధంగా లక్నో, ముంబై, ఇంకా మన బెంగళూరు ఈ ప్రాంతాల్లో అంతా కూడా దాదాపు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఒక్కొక్క ట్యాంకరు పన్నెండు వేల లీటర్ల ట్యాంకర్ వచ్చి మూడు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయల దాకా పెడుతున్నారు. కాబట్టి చాలా సమస్య. ఈ మాఫియా మొత్తం కూడా ఎక్కడైతే అనుమతి లేదో అక్కడ కూడా అసలు ప్రభుత్వ కార్యాలయాల లోపలనే బోర్లు వేసేసి అమ్ముకుంటా ఉంటారంట. ఈ పరిస్థితి చూ అధికారులు చూసి చూడనట్టు ఆ రాజకీయ నాయకుల్ని వదిలేస్తూ ఉంటారని చెప్పేసి ప్రధానంగా చెప్పున్నారు. ఇట్లా లక్నోలో అయితే బాగా ధనవంతులు ఉండే ప్రాంతం, రాజకీయ నాయకులు ఉండే ప్రాంతాల్లో నీళ్లు బాగా అందుతూ ఉంది. లక్నో అంటే మీకు తెలుసు కదా, బీజేపీ పాలిత ప్రా ప్రాంతం ఉత్తరప్రదేశ్లో ఈ పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా మురికివాడలో మాత్రం చాలా ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు అని చెప్పి చెప్పరావడం జరిగింది పత్రికలో. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఇంపార్టెంట్ విషయము, బాబు వచ్చినా మారలేదు అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఏమంటే ఈ ఐఏఎస్లు కలెక్టర్లు ఉన్నారు కదా, ఇంతకుముందు జగన్కి ఎవరైతే బాగా సపోర్ట్గా ఉన్నారో అదేవిధంగా వాళ్ళకే ఎక్కువ వాళ్ళనే మళ్ళీ పోస్టింగ్లో పెట్టడం, అదేవిధంగా జగన్తో అంటకాగిన వాళ్ళకే మంది మళ్ళీ అందాలం, ఐదేళ్ళు అష్ట కష్టాలు పడినా వాళ్లకు దక్కని న్యాయం. కాబట్టి ఈ పరిస్థితి ఉంది. ఆ గత ప్రభుత్వంలో కీలక స్థానాల్లో సాయి ప్రసాద్, ఇప్పుడు ఆయనకే జలవనరుల శాఖ. బాబును విస్ బాబును విస్మరించిన ప్రత్యన్మా ప్రత్యన్మాకే ఫెషిలో చోటు. సాయిరెడ్డి చెప్పినట్టల్లా విన్న సుజనాకు ఎన్టీఆర్ జిల్లా, జవహర్ రెడ్డికి అసైన్డ్ అప్పగించాక నాగలక్ష్మికి గుంటూరు, పెద్దిరెడ్డి సన్నిహితులకు నేడు మంచి పోస్టులు. విపక్షంలో ఉండగా చేసిన హెచ్చరికలు ఉత్తిత్తివేనా? లోకేష్ రెడ్ బుక్ లో రాతలు చెరిగిపోయాయా? ఇంతకుముందు ఎన్నికల్లో నిలబడడానికి ముందు కానీ, ఎన్నికల్లో ఎన్నికలు రాకముందు కానీ, ఆ తర్వాత కానీ అసలు చాలా పెద్ద ఎత్తున లోకేష్ కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ ఆ జగన్ ప్రభుత్వం మీద చెలరేగిపోయారు. ఇప్పుడు ఆ కోపం కనబడలేదు. ఆ ఇంతకు ముందు ఉన్న అధికారులే మళ్ళీ అదే స్థానాలు ఇవ్వడమో లేకపోతే చిన్న స్థాన ప్రభావం చేసి వాళ్ళకి మన్ మరిన్ని ఎక్కువ మంచి అధికారాలు మా అధికార పీఠానికి అవకాశం ఇవ్వడం అనేది చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా మనం గనుల చుట్టూ మళ్ళీ గజ దొంగలే ఉన్నారు. ఇప్పుడు మనం కోడూరు ఈ బెరైట్స్ గనులకు సంబంధించిన వివర వివరాలు కానీ, ఆ తర్వాత దాన్ని అంతా కూడా ఈ మధ్య కాలంలో కాలుస్తూ వస్తున్నారు. కాల్చినా కానీ వాళ్ళని అక్కడే కీలక స్థానాల్లో పెద్దిరెడ్డి వెంకటరెడ్డి మనుషులే ఉన్నారని చెప్పి చెప్పుకురావడం కనబడింది పేపర్లో. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ప్రధానమైన వార్తగా ఇంకొక వార్త ఈరోజు ప్రధాన శీర్షికలుగా పదే పదేళ్ల పంచాయతీకి పరిష్కారం. ఈ విషయం మీద అంటే మన తెలంగాణతో మనకు విభజన ఆ సమస్యలు ఉన్నాయి కదా, అక్కడ దాదాపు మన మన ఆస్తులు రెండు లక్షల కోట్ల దాకా ఉంటాయని ఒక అంచనా. అయితే ఆ మొత్తం ఎనభై తొమ్మిది సంస్థల విలువ లక్ష అరవై ఏడు వే అరవై మూడు వేల నూట ఇరవై రెండు కోట్లు ఉంటాయనేది ఒక్క ఆస్తుల విలువే. మిగతా మనకు బకాయిలు తర్వాత విషయాలంతా కూడా చూస్తే మొత్తం రెండు లక్షల కోట్ల దాకా ఉంటుందనేది నా అంచనా. వాళ్ళు ఎట్లా అంచనా వేస్తారో చూడాలి. మొత్తం మీద దీంట్లో మనకి జనాభా ప్రాతిపదికన ఎనభై ఎనిమిది శాతం ఎనభై ఎనిమిది కాదు సారీ యాభై ఎనిమిది శాతం మనకు వస్తుంది, వాళ్ళకి నలభై రెండు శాతం వెళుతుంది.
మొత్తం మీద మన ఆస్తుల విషయం ఈరోజు ఆ ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ ముఖ్యమంత్రితో భేటీ అవుతున్నారు. ఆ మన జ్యోతిరావు పూలే ఆ భవన్ ప్రజా ప్రజావేదిక ఆ కేంద్రంగా ఇది ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు సమస్యలన్నీ కూడా ఆ పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిద్దాము. ఆ తర్వాత ఆ సాక్షిలో ఇచ్చిన ఆ కథనం ఏది మా నిధి. మామూలుగా ఎన్నికల అప్పుడు ప్రతి మహిళకి అక్క చెల్లెలకి పదహైదు వందల రూపాయలు లెక్కన ఇస్తామని చెప్పినారు. అది ఇంతవరకు ఆ ప్రారంభం కాలేదు. ఆ మామూలుగా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల నూట పదహైదు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరికీ పదహైదు వందల లెక్కన ఇస్తామని చెప్పేసి చెప్పినారని చెప్పడము. ఆ పింఛను మినహా మిగతా వాళ్ళకు చూసినా కానీ ఆ కోటి డెబ్బై రెండు లక్షల మందికి ఈ సాయం అర్హులు అని చెప్పేసి ప్రకటించినారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి మీరు పత్రిక చూసే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆ మనకి మనకెందుకులే రాజకీయాలు పత్రికలు చూడడం అనుకుంటాం మనం. వాస్తవంగా ఏమంటే ఈ రాజకీయాలే మన జీవితాలని శాసిస్తాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఆ మన ఆ కేరళలో ఒక కలెక్టరు ఐఏఎస్ అధికారి మన తెలుగు ఆయనే, ఆయన మాట్లాడింది వినండి. పత్రిక ఎంత ప్రాధాన్యత అంటే ఆ ఆ ప్రాంతంలో అభివృద్ధికి సంబంధించి కానీ, ఆ ప్రాంతంలో ఆ మన జీవితాలను ప్రభావితం చేసే విషయాలు కానీ అందులో దాగి ఉంటాయనేది ఆయన చెప్పిన మాటల్లో కనబడుతుంది మనకి.
అక్కడ panchayat president is nothing but chief minister of that panchayat.
హ్మ్.
Okay, అక్కడ municipal chairman is the chief minister of that municipality.
Okay. Okay.
He have complete powers. For example, నేనున్న municipality Alleppey municipality.
హ్మ్.
Alleppey municipality chairman అనేవారు నిజంగా ఒక సీఎం హోదాన ఉంటారు. అక్కడ స్టాండింగ్ కమిటీ ఎడ్యుకేషన్ చైర్మన్ ఉంటారు. He is like education minister of that municipality.
హ్మ్.
Standing committee health ఉంటారు, he is the health minister. Standing committee welfare welfare minister.
హ్మ్.
అట్లా ఒక మినీ గవర్నమెంట్ అనేది రన్ అవుతూ ఉంటుంది కేరళ.
ఓకే. Okay.
No one thinks. నేను అదే చాలా మందికి కేరళలో ప్రత్యేకతలు ఏంటంటే ఏమీ లేదు, భరత్ అనే నేను మూవీలో ఏ అయితే చెప్పారో ఇట్లా మహేష్ బాబు ఇట్లా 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 వేసి చెప్పారో అవన్నీ నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే ఇంప్లిమెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అందుకనే భరత్ అనే నేను మూవీ మిగతా ఏ స్టేట్ వాళ్ళు చూసినా అబ్బా సూపర్ అంటారు. ఎస్పెషల్లీ ఆంధ్ర వాళ్ళు చూస్తే సూపర్ అంటారు, నార్త్ ఇండియా వాళ్ళు చూస్తే అబ్బా ఫెంటాస్టిక్ అంటారు.
హ్మ్.
బట్ కేరళ వాళ్ళు చూస్తే what is this అంటారు.
హ్మ్. అవును.
ఎందుకంటే seen everything and they have seen the benefits of those reforms also.
correct.
Like there was a Times of ఇండియాలోనూ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఒక పెద్ద ఫోటో వచ్చింది.
హ్మ్.
ఏంటి అంటే ఇంత వర్షంలో ఇంత ఇదిగా కేరళ మునిగిపోయినప్పుడు కూడా పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకోవటానికి హెల్మెట్ పట్టుకొని క్యూలో నుంచొని ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
So do you expect this in any others? అక్కడ పీపుల్ ఎలా సపోర్ట్ చేస్తారో పొలిటీషియన్స్ కూడా అలానే సపోర్ట్ చేస్తారు. ఇక్కడ people, politician, bureaucrats work together for the society.
Exactly.
At is hundred percent literate state. Literate state అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి మలయాళమైనా చదవటం వచ్చు, వాళ్ళ సొంతకం వాళ్ళు పెట్టగలరు.
Exactly. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే న్యూస్ పేపర్ చదువు.
ఆ తర్వాత మనం కానీ చూస్తే విభజన అంశాలపై నేడు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ. మామూలుగా అయితే గతంలోనే పరిష్కరించి ఉండాలి. ఎందుకంటే గతంలో మన జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ అప్పుడు అనుకోనుంటే కొన్ని సమస్యలు పరిష్కారం అయిపోయినాయి. ఎందుకు అట్లా తాచారం చేశారో ఏమో జగన్ గారు తాచారం చేశారో. ఇప్పుడు మనకి ఆ మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ లీడర్ లీడర్గా రేవంత్ గారు ఉన్నారు. ఆ మన చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే కాబట్టి ఈ సమస్యలు అంతే సానుకూలంగా పరిష్కారం అయిపోతామని భావిద్దాము. ఆ అదేవిధంగా మన జగ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలతో వాళ్ళ లీడర్లతో ఓ సమావేశం ఏర్పాటు చేశారు. అండగా నిలుస్తాం, ధైర్యంగా ఉండని చెప్పి వాళ్ళకి ఆ ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాక్షిలో అన్నమో రామచంద్ర ఆ అన్నమో చంద్రబాబు అన్నట్టు రోడ్డు రోడ్డెక్కిన కర్నూలు సిల్వర్ జూబ్లీ డిగ్రీ కళాశాల విద్యార్థులు అని చెప్పేసి రాశారు. కలెక్టరేట్ ఖాళీ ప్లేట్లతో ధర్నా, పురుగుల అన్నం, నీళ్ల సాంబారు తినలేకపోతున్నామని ఆవేదన. జగన్ ప్రభుత్వం ఇచ్చిన జీవో అమలు చేయకపోవడం వల్లే సమస్య అంటూ ఆగ్రహం. మొత్తం మీద కర్నూలులో ఆ వాళ్ళ భోజనాల్లో ఆ పురుగులు వచ్చినట్టున్నాయి. ఇంకొంత క్షుణ్ణంగా మీరు చదవండి, అవకాశం కోరుకుండేవాళ్ళు. చాలా పెద్ద పెద్ద ఎత్తున ఈరోజు వార్తా పేపర్లన్నీ కూడా ఆ ఇంకొక విషయం రాసింది ఏమంటే, యూకే ప్రధానిగా కీర్ స్టార్మర్, లేబర్ పార్టీ ఘన విజయం, కన్జర్వేటివ్ ఘోర ఓటమి. ఇంతకుముందు పద్నాలుగేండ్లు ఆ యూకే అదే బ్రిటన్లో మన దేశాన్ని దాదాపు రెండు వందల ఏండ్లు పరిపాలించారు కదా బ్రిటిష్ ప్రభుత్వము. ఆ బ్రిటిష్ వాళ్ళ ఆ ఇంతకుముందు మొదటి నుండి పరిపాలిస్తున్న వాళ్ళు ఆ చాలా సీరియస్ గానే బాగా ఓడించేసినారు వాళ్ళని. దాదాపు ఆరు వందల చిల్లర సీట్లు ఉంటే వాళ్ళకి దాదాపు నాలుగు వందల పన్నెండు సీట్లు లేబర్ పార్టీకి వచ్చేసింది. ఆ లేబర్ పార్టీ అన్ని సీట్లు రావడం చాలా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఉండే ప్రజలు వాళ్ళందరూ కూడా ఓటేసి గెలిపించినారు. ఆ వాళ్ళు మంచి పాలన అందిస్తారని ఆశిద్దాం. ఇది ఈరోజు ప్రధానమైన వార్తల్లో మనకు కనబడుతుంది. ఆ ఈరోజు మీకు మన యొక్క సమీక్షని ఆలస్యంగా ఇచ్చినందుకు క్షమించాలని కోరుతూ.
సారి ఒక ముఖ్యమైన వార్త మిస్ అయినాను. పింఛన్ లబ్ధిదారులు అండగా నిలిచినందుకు సిపిఎం నాయకులపై టీడీపీ దాడి అని చెప్పి ఒక వార్త వచ్చింది ప్రజాశక్తిలో. ఇది ఏమంటే పల్నాడు జిల్లాలో సిపిఎం శాఖ కార్యదర్శి అంట ఆయన, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులంట రామారావు, కామినేని రామారావు పైన అక్కడ స్థానిక ఎంపీపీగా ఉండే నాయకులు సిపిఎం లీడర్ ఆడ ఒక పెన్షన్దారికి అండగా నిలబడినారని చెప్పేసి అతనికి పెన్షన్ ఇవ్వడంలో ఆ రోజు ఏదో ప్రాబ్లం వచ్చింది. అందుకోసం అక్కడ వెళ్ళి అతనికి సపోర్ట్ చేశాడని చెప్పేసి మొత్తం కామినేని రామన రామారావు గారి ఇంట్లోకి చొరబడి తెలుగుదేశం కార్యకర్తలు ఆయన్ని భయంకరంగా కొట్టి చాలా సీరియస్గా ఉన్నారు. అక్కడ పోయి స్థానిక నాయకులు పోయి అదేవిధంగా జిల్లా నాయకులు పరామర్శిస్తున్నారు. ఇది ప్రధానమైన వార్తల్లో ఇది కూడా ఒకటిగా ప్రజాశక్తిలో ప్రచురించడమైనది.